హాయ్ హలో అండి, welcome back to Mom's Kitchen by Savithri. ఇవాల్టి వీడియోలో పల్లీ కారం పొడి ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా చేసుకున్న కారం పొడిని ఒక 15 డేస్ పాటు కూడా స్టోర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు పల్లీలతో కారం పొడి చేస్తున్నాను. పల్లీలను వేయించేటప్పుడు స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల పల్లి లోపలి వరకు బాగా వేగుతుంది. ఒకసారి పల్లీని తీసుకొని ఈ విధంగా నలిపి చూస్తే పై పొట్టు ఈజీగా వచ్చినట్లయితే మనకు పల్లీలు మంచిగా వేగినట్లు. ఇప్పుడు ఈ పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో 3 స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్స్ మినప్పప్పు వేసుకొని కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కూడా స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీల ప్లేట్లోనే వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాలను తీసుకొని ధనియాలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు 2 స్పూన్స్ నువ్వులను తీసుకొని నువ్వులు కూడా కొంచెం చిటపట అనే వరకు వేయించుకోవాలి. ఈ కారం పొడి చేసేటప్పుడు అన్నీ కూడా ఇలా సపరేట్గా వేయించుకుంటేనే బాగుంటుంది. లేదంటే మనకు నువ్వులు అనేవి త్వరగా వేగిపోయి కారం పొడి అనేది అంత మంచి టేస్ట్గా ఉండదు. ఇప్పుడు 2 రెమ్మల చింతపండును తీసుకొని ఒక 10 సెకండ్స్ పాటు హీట్ పైన వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత నేను తీసుకున్న పల్లీలకు ఒక 15 నుంచి 20 ఎండుమిర్చి అయితే సరిపోతుంది. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీ కారం పొడికి మనం ఈ వేయించుకోవడం అనేది కొంచెం ప్రాసెస్ అవుతుంది, కానీ ఈ విధంగానే వేయించుకుంటేనే కారం పొడి అనేది రుచిగా ఉంటుంది. ఇప్పుడు వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాను కదా, ఇవన్నీ కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జారులోకి తీసుకొని ఒక వెల్లుల్లిపాయ గడ్డను మొత్తంగా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను పొట్టు తీయకుండానే వేసుకుంటున్నాను, మీరు కావాలంటే పొట్టు తీసుకోవచ్చు. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగానే గ్రైండ్ చేసుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకు ఒక 15 డేస్ వరకు మంచిగా నిల్వ ఉంటుంది. ఈ పల్లీ కారం పొడిని ఇడ్లీ, దోశ లాంటి టిఫిన్స్లోకి కూడా వేసుకోవచ్చు. అలాగే వేడి వేడి రైస్లో కూడా కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.